Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను దొండకాయ పచ్చిమిరపకాయల రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనం దొండకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పులుపుకేమో నేను టమాటాలు తీసుకున్నాను. కొంచెం ధనియాలు, జీలకర్ర తీసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు టమాటాలు ఇష్టం లేకపోతే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు, లేదా ఒక టమాటా కొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని మూత అయితే పెట్టుకున్నాను అనమాట. దొండకాయలు మగ్గాలంటే కంపల్సరీ మనం మూత పెట్టుకోవడం చాలా చాలా బెటర్ అనమాట. ఈజీగా మగ్గిపోతుంది. ఆయిల్ కూడా తక్కువ యాడ్ చేసాం కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం టైం పడుతుంది దొండకాయలు మగ్గడానికి. మూత పెట్టాం కాబట్టి కొంచెం ఒక 10 మినిట్స్ త్వరగా అవుతుందన్నమాట. సో ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. అండ్ నేను దొండకాయల బెనిఫిట్స్ గురించి నేను ఇంతకుముందు లాంగ్ వీడియోలో చాలా చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నాను అనమాట. తప్పకుండా వీడియో అయితే చూడండి. పిల్లలకి ఏ విధంగా ఉపయోగకరం అని కూడా నేను చెప్పాను అనమాట. సో ఈ విధంగా అయితే ఇలాంటి చట్నీలు ఏంటంటే మనకి చలికాలంలో బాగా తినాలనిపిస్తుంది, కారం కారంగా చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే నేను రాగి సంగటికి అయితే కాంబినేషన్గా చేశాను. పులుసులే బాగుంటాయేమో అనుకున్నాను రాగి సంగటి, కానీ ఇలాంటి చట్నీలు కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఈ విధంగా అయితే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుంటున్నాను. ఈలోగా అయితే ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ చట్నీ ఇడ్లీ, దోశలు అన్నట్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, రాగి సంకటిలోకి కూడా బాగుంటుంది. మనం రైస్ రాగి సంకటిలోకి అయితే ఆనియన్స్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చల్లారిపోయింది. మిక్సీ జార్ తీసుకొని ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ దొండకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాను. ఉప్పు జీలకర్ర ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంక వేయక్కర్లేదు. ఇది మనం రోల్లో దంచుకున్నట్టు కచ్చబచ్చగా తిప్పుకుంటే చాలన్నమాట. పేస్ట్లా చేస్తే బాగోదు. సో చూసారు కదా, ఈ విధంగా మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. And నా వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా చూడండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please encourage my channel. Thanks for watching.